Hello everyone, welcome to VR EDUCREATORS. So మనం పాలిటీలో భాగంగా రాజ్యాంగబద్ధ సంస్థలు, కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏంటండి రాజ్యాంగబద్ధ సంస్థలు అనే టాపిక్ డిస్కస్ చేద్దాం. సో ఈ రాజ్యాంగబద్ధ సంస్థల గురించి మనం డైలీ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ ఏదైతే ఉంటుందో దాని గురించి నేర్చుకుంటూ ఉందాం. ఓకేనా? ఈ వీడియోలో మనం ఈ రాజ్యాంగబద్ధ సంస్థలు కాన్స్టిట్యూషనల్ బాడీస్లో భాగంగా ఆర్థిక సంఘం, కేంద్ర ఆర్థిక సంఘం అనే అంశాన్ని నేర్చుకుందాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ ఆర్థిక సంఘం అనేది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ప్రీవియస్ పేపర్స్ చూడండి, ప్రీవియస్ ఎగ్జామ్స్ ఏవైనా సరే అందులో మనకు ఈ ఆర్థిక సంఘానికి సంబంధించి ఏదో ఒక క్వశ్చన్ కనిపిస్తూ ఉంటుంది. సో మనకి భారత రాజ్యాంగంలో ఈ కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 280. ఎంత అండి? ఆర్టికల్ 280 మనకి కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలియజేస్తుంది. సో ఈ కేంద్ర ఆర్థిక సంఘం అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. సో ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, మనకు చట్టబద్ధ సంస్థలు ఉంటాయి, రాజ్యాంగబద్ధ సంస్థలు ఉంటాయి. మనకు కేంద్ర ఆర్థిక సంఘం అనేది రాజ్యాంగబద్ధ సంస్థ. దీనికి సంబంధించిన ఆర్టికల్ 280. సో ఈ కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసేది ఎవరంటే భారత రాష్ట్రపతి గారు. ఎవరండి? భారత రాష్ట్రపతి గారు. సో ఆర్టికల్ 280 ప్రకారం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి, ఎన్ని సంవత్సరాలు అండి? ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి భారత రాష్ట్రపతి గారు ఈ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఎన్ని సంవత్సరాలకండి? 5 సంవత్సరాలకు ఒకసారి. సో దీనికి సంబంధించిన ఆర్టికల్ 280 వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి కేంద్ర ఆర్థిక సంఘం గురించి డెఫినెట్ గా ఎగ్జామ్ లో అడుగుతూ ఉంటారు. ఓకేనా అండి? సో ఈ ఆర్థిక సంఘం నిర్మాణం చూద్దాం. ఇందులో ఒక చైర్మన్ ప్లస్ నలుగురు సభ్యులు ఉంటారు. అంటే మొత్తం 5గురు సభ్యులు ఉంటారు. ఒక చైర్మన్ ప్లస్ నలుగురు సభ్యులు. సో ఆర్థిక సంఘం యొక్క పదవీ కాలం ఎంత? 5 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అండి? 5 సంవత్సరాలు. వీరికి సంబంధించినటువంటి ఈ సభ్యులకు సంబంధించినటువంటి ఏ ఇతర అర్హతల గురించి అయినా చేయాలనుకున్న, ఏ ఇతర అర్హతల గురించి నిర్ణయించాలనుకున్న దానికి సంబంధించిన పూర్తి అధికారం పార్లమెంట్కి ఉంటుంది. ఎవరికి ఉంటుందండి? పార్లమెంట్ నిర్ణయిస్తుంది ఏ ఇతర అర్హతలైనా. ఓకేనా అండి? సో మనకి ఈ ఆర్థిక సంఘానికి సంబంధించి, ఈ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించి ఒక చట్టం ఉంటుంది. అదేంటంటే ఫైనాన్స్ కమిషన్ యాక్ట్ 1951. ఏ ఇయర్ అండి? 1951. ఆర్థిక సంఘం చట్టం 1951. దీన్ని 1959లో సవరించడం జరిగింది. ఎప్పుడు సవరించారండి? 1959లో. 1959లో సవరించి ఈ ఆర్థిక సంఘం అనేది రాష్ట్రపతికి సలహాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఎప్పుడండి? 1959లో ఆర్థిక సంఘం చట్టం సవరణ తర్వాత ఆర్థిక సంఘం అనేది రాష్ట్రపతికి సలహాలు ఇవ్వాలని నిర్ణయించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. మనకు ఈ నిర్మాణం కూడా సభ్యులు ఎంతమంది ఉన్నారు, పదవీ కాలం ఎంత అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఇక్కడ చెప్పే ప్రతి పాయింట్ కూడా మీకు ఇంపార్టెంటే. వీలైతే మీరు try to make a notes. ఓకేనా? ఈ పాయింట్స్ ఏవి స్కిప్ చేయకుండా మీరు నోట్స్ చేసుకోండి, మీకు తర్వాత యూజ్ అవుతాయి. ఓకేనా అండి? సో చైర్మన్ ప్లస్ నలుగురు సభ్యులు ఉంటారు. పదవీ కాలం వచ్చేసి 5 సంవత్సరాలు.
సో ఫైనాన్స్ కమిషన్ యాక్ట్ ఎప్పుడండి? 1951. ఓకేనా అండి. నెక్స్ట్ ఆర్థిక సంఘం యొక్క ఫంక్షన్స్, ఆర్థిక సంఘం యొక్క విధులు ఏంటో చూద్దాం. పన్నుల ద్వారా వచ్చినటువంటి నికర రాబడిని, పన్నుల ద్వారా వచ్చినటువంటి నికర రాబడిని అటు కేంద్రానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పంచుతుంది. ఎవరు పంచుతారు? ఆర్థిక సంఘం పంచుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇలా ఆదాయపరంగా పంపిణీని ఏమంటారంటే మనం క్షితిజ లంబంగా పంచుతారు. ఈ ఆదాయపరంగా క్షితిజ లంబంగా పంచడం జరుగుతుంది. ఓకేనా అండి. అదేవిధంగా రాష్ట్రాల నుంచి వచ్చినట్టు మొత్తం పన్నులు, రాష్ట్రాల నుంచి పన్నులు వస్తాయిగా కేంద్రానికి. సో మళ్ళీ కేంద్రం వాటిని రాష్ట్రాల వారీగా ఆయా రాష్ట్రాలకు తిరిగి వాటాలను నిర్ణయిస్తుంది. సో ఇక్కడ నిర్మించడం అని పడిందండి, అది నిర్ణయిస్తుంది. సో ఇలా భౌగోళిక పరంగా, జనాభా పరంగా, వనరుల ఆధారంగా నిర్ణయిస్తుంది. సో దీన్ని ఏమంటారంటే ఈ పంపిణీని క్షితిజ సమాంతరంగా అంటారు. ఓకేనండి. మీరు సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలంటే ఆదాయ పరంగా పంపిణీ క్షితిజ లంబంగా, అదేవిధంగా భౌగోళికంగా, జనాభా పరంగా, వనరుల పరంగా వచ్చేసి క్షితిజ సమాంతరంగా. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఇవి పాయింట్లు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కేంద్రం రాష్ట్రాలకు ఇచ్చేటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్లను కూడా నిర్ణయించేది కేంద్ర ఆర్థిక సంఘం. ఎవరు నిర్ణయిస్తారంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్లని? కేంద్ర ఆర్థిక సంఘం నిర్ణయిస్తుంది. సో మనకి ఆర్టికల్ 275 ఎంత అండి? ఆర్టికల్ 275 ప్రకారం ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్లను నిర్ణయిస్తుంది. ఓకేనా అండి. సో మనకి ఆర్థిక సంఘం అనేది కేవలం ఒక సలహా సంఘం మాత్రమే, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ ఆర్థిక సంఘం ఇచ్చేటువంటి సూచనలు కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం లేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్, తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం లేదు. ఓకేనా అండి. అదేవిధంగా ఆర్థిక సంఘం విధి నిర్వహణలో సివిల్ కోర్టు ఉంటుంది కదా, ఆ సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆర్థిక సంఘానికి సివిల్ కోర్టుకు ఉండేటువంటి అధికారాలు ఉంటాయి. అయితే భారతదేశంలో మొట్టమొదటి ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరంటే కేసీ నియోగి. ఎవరండి? కేసీ నియోగి 1952 నుండి 1957 మధ్య కాలంలో. ఇది చాలా సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అడగడం జరిగిందండి. మొదటి ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరండి? కేసీ నియోగి. కేసీ నియోగి. ఆర్థిక సంఘానికి విధి నిర్వహణలో సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. ఏముంటాయండి? సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. సో ఈ ఆర్థిక సంఘం అనేది కేవలం సలహా సంఘం మాత్రమే, సలహా సంఘం మాత్రమే. కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం లేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకేనా. మనకి గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ గురించి ఆర్టికల్ 275 ప్రకారం ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ ను మనకి ఆర్థిక సంఘం సూచనలతో కేంద్రం విడుదల చేయడం జరుగుతుంది. ఓకేనా అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి ఇంతకుముందు చెప్పాను కదండి, పన్నులు ఎలాగ మనకి వచ్చిన పన్నులను అందులో క్షితిజ లంబంగా ఉంటుంది, అదేవిధంగా క్షితిజ సమాంతరంగా ఉంటుంది. ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు స్కిప్ చేయకుండా నేర్చుకోండి. ఓకేనా అండి. ప్రస్తుతం 15వ ఆర్థిక సంఘం అనేది 2020-21 నుండి 2021-26 వరకు ఈ 15వ ఆర్థిక సంఘం యొక్క సూచనలు, సిఫారసులు పనిచేస్తాయి. మనకి ఈ 15వ ఆర్థిక సంఘం చైర్మన్ గా ఎన్కే సింగ్ గారు ఉన్నారు. ఎవరండి? ఎన్కే సింగ్ గారు ఉన్నారు. అయితే సభ్యులు వచ్చేసి శక్తికాంత దాస్ పూర్తికాల సభ్యుడు, అదేవిధంగా అనూప్ సింగ్ ఇతడు కూడా పూర్తికాల సభ్యుడు. మిగతా ఇద్దరు వచ్చేసి అలోక్ లహరి అండ్ రమేష్ చంద్. ఈ నలుగురు సభ్యులు. చైర్మన్ వచ్చేసి NK Singh. Very very important అండి. సో కార్యదర్శి కూడా గుర్తుపెట్టుకోండి, మీకు మన గ్రూప్ 2లో కార్యదర్శుల పైన కూడా ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో 15వ ఆర్థిక సంఘం కార్యదర్శి ఎవరండి? Arvind Mehta. Very very important, Arvind Mehta గారు. సాధారణంగా ఆర్థిక సంఘం యొక్క పదవీ కాలం ఎంతండి? కేవలం 5 సంవత్సరాలకే ఉంటుంది, 5 సంవత్సరాల వరకు. కానీ ఈ 15వ ఆర్థిక సంఘం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది 6 సంవత్సరాల వరకు కొనసాగింది. సో 2020-21 నుండి ఇప్పుడు 2025-26 వరకు కొనసాగుతూ ఉంది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో 15వ ఆర్థిక సంఘం సో రాష్ట్రాల మధ్య పన్నుల విభజన గురించి చూద్దాం. రాష్ట్రాలకు పన్నులను ఏ విధంగా పంచుతుంది? సో ఇందులో ఒక 6 అంశాలు ఉంటాయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఆదాయ వ్యత్యాసం, ఇన్కమ్ డిఫరెన్స్ ఉంటుంది కండి. ఆదాయ వ్యత్యాసంకు 45% కేటాయించారు, 45%. జనాభా పాపులేషన్కి, జనాభాకి 15%, అదేవిధంగా విస్తీర్ణానికి 15% అండ్ అడవులు 10% అండ్ జనాభా ప్రగతికి 12.5%. సో పన్నుల వసూళ్ళ కృషికి 2.5%. ఇలా మొత్తం 100% ఇలా విభజించడం జరుగుతుంది. అయితే ఇంతకంటే ముందు ఈ 15వ ఆర్థిక సంఘం కంటే ముందు 1971 జనాభా లెక్కల ప్రకారం నిర్ణయించేవారు. కానీ దీంట్లో 2011 జనాభా లెక్కలను తీసుకున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, 2011 జనాభా లెక్కలను తీసుకోవడం జరిగింది. సో ఇలా తీసుకోవడం వల్ల దక్షిణాది రాష్ట్రాలు ఈ జనాభా నియంత్రణ మీద చాలా కృషి చేసేసరికి మనం చాలా వరకు నష్టపోయాం 2011 జనాభా లెక్కలు తీసుకోవడం వల్ల. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో దీనిలో కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటాను 41%గా నిర్ణయించారు. ఎప్పుడండి? ఈ 15వ ఆర్థిక సంఘం సూచనలతో. సో అంతకంటే ముందు 42% ఉండేది, ఇప్పుడు 1% తగ్గడం జరిగింది, 41%గా నిర్ణయించారు. సో ఈ కేటాయింపుల్లో అత్యధికంగా పొందినటువంటి రాష్ట్రాలు ఏవంటే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్. ఈ టాప్ 3 గుర్తుపెట్టుకోండి, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్. సో మనకి ఈ 2011 జనాభా లెక్కల ఆధారంగా తీసుకోవడం వల్ల నేను ఇంతకుముందు చెప్పాను కదా, దక్షిణాది రాష్ట్రాలు ఈ జనాభా నియంత్రణపై మంచి ప్రణాళికను, ఈ జనాభా నియంత్రణను బాగా చేయడం వల్ల మన జనాభా తగ్గి, సో 2011 జనాభా లెక్కల ప్రకారం తీసుకోవడం వల్ల దక్షిణాది రాష్ట్రాలు చాలా వరకు నష్టపోయాయి ఈ కేటాయింపుల్లో. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకేనా అండి, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఎంత శాతం అండి కేంద్ర పన్నుల రాష్ట్ర వాటాను ఎంత నిర్ణయించారు? 41% నిర్ణయించారు. ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, మనకి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది, 41%. ఓకేనా అండి. అయితే మనం ఆర్థిక సంఘాల వరుస క్రమం చూద్దామండి. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, మనకి మ్యాచ్ the following లో అడుగుతున్నారు. ఇప్పుడు 15వ ఆర్థిక సంఘం వచ్చి ఎన్కే సింగ్ అని చెప్పారు కదా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అంతకంటే ముందు 14వ ఆర్థిక సంఘం చైర్మన్ వచ్చేసి వైవి రెడ్డి గారు. ఎవరండి?
వైవి రెడ్డి గారు. అదేవిధంగా 13వ ఆర్థిక సంఘం వచ్చేసి విజయ్ కేల్కర్ గారు, విజయ్ కేల్కర్ గారు. 12వ ఆర్థిక సంఘం వచ్చేసి సి రంగరాజన్ గారు. మీరు ఈ 4 గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా అండి? సో అయితే ఇటీవల మనకి కేంద్రం రాష్ట్రపతి గారు 16వ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. కరెంట్ అఫైర్స్ లో భాగంగా కూడా ఇంపార్టెంట్, కరెంట్ పాలిటీలో ఇంపార్టెంట్ ఇది. ఈ 16వ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరండి? అరవింద్ పనగారియా గారు. ఎవరండి? అరవింద్ పనగారియా గారు. సభ్యులు వచ్చేసి అజయ్ నారాయణ్ షూ, అజయ్ నారాయణ్ షూ, ఇక్కడ నా అని పడిందండి, అజయ్ నారాయణ్ షూ అండ్ అనీ జార్జ్, అదేవిధంగా మనోజ్ పాండే అండ్ సౌమ్యకాంతి ఘోష్. ఎవరండి సభ్యులు? చైర్మన్ వచ్చేసి అరవింద్ పనగారియా, సభ్యులు వచ్చేసి అజయ్ నారాయణ్ షూ, అన్నీ జార్జ్, మనోజ్ పాండే, సౌమ్యకాంతి ఘోష్. సో దీని కార్యదర్శి ఎవరని కూడా అడుగుతారండి. 16వ ఆర్థిక సంఘం కార్యదర్శి ఎవరండి? Ritwik Ranjan Pandey. Very very important. కార్యదర్శి వచ్చేసి రిత్విక్ రంజన్ పాండే. ఈ కాల వ్యవధి ఏంటంటే ఎప్పటి వరకు ఈ అమల్లో ఉంటుందంటే ఈ సిఫారసులు 2026-27 నుండి 2030-31 వరకు ఈ 16వ ఆర్థిక సంఘం యొక్క సిఫారసులు అమలవుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, కాల వ్యవధి కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ కేంద్ర ఆర్థిక సంఘం అనేది కేవలం పాలిటీలోనే కాకుండా మనకి ఎకానమీ పరంగా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఈ కేంద్ర ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలను, దాదాపుగా అన్ని ముఖ్యమైన అంశాలను ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. సో మీరు వీలైతే దీన్ని నోట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. Try to make a notes. ఓకేనా అండి? Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you.